గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఛత్తీస్గఢ్ అడవుల్లో మళ్లీ కాల్పుల మోత మోగింది. దీంతో అడవి నేలంతా రక్తసిక్తమైంది. శుక్రవారం భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య కాల్పుల మోతతో అడవంతా భీకర వాతావరణం నెలకొంది. ఈ ఎన్కౌంటర్లో 12 మంది మావోయిస్టులు మృత్యువాత పడ్డట్టు ఛత్తీస్గఢ్ ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. గంగలూరు పోలీస్ స్టేషన్ పరిధిలో పిడియా గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు శుక్రవారం యాంటీ నక్సల్స్ ఆపరేషన్స్ చేపట్టాయి. ఈ క్రమంలోనే మావోయిస్టులకు భద్రతా బలగాల మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. ఇటీవల అతిపెద్ద ఆపరేషన్ జరగ్గా ఆ ఎన్కౌంటర్లో 29 మంది మావోయిస్టులు మృత్యువాత పడ్డారు. తాజాగా మళ్లీ చేపట్టిన ఆపరేషన్లో 12 మంది మావోయిస్టులు మృత్యువాత పడినట్టు పోలీసులు వెల్లడించారు. గత 2 ఏళ్లుగా పోలీసులు ఉధృతం చేస్తున్న ఆపరేషన్లతో నక్సల్స్ కు భారీ ఎత్తున ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అయితే ఘటనా స్థలం నుంచి ఇప్పటి వరకు మావోయిస్టుల మృతదేహాల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టు సమాచారం. ఈ ఎన్కౌంటర్లో భద్రతా సిబ్బంది సురక్షితంగా ఉన్నారని పోలీసులు వెల్లడించారు. అయితే 1000 మంది భద్రతా బలగాలు స్థానికంగా గాలింపు చర్యలు చేపట్టినట్టు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.